ఒకప్పుడు స్టార్ హీరోలు 2-3 నెలలకు ఒక సినిమా చొప్పున, నెలకు 2 సినిమాల చొప్పున విడుదల చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకే హీరోయిన్ నటించిన 2-3 సినిమాలు ఒకే వారంలో విడుదలైన సందర్భాలు గతంలో చాలానే జరిగాయి. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఒక్కో హీరోయిన్ ఒక్కో సినిమా ఆఫర్ దక్కించుకోవడానికి చాలా టైం వెయిట్ చేయాల్సి వస్తోంది. ఒకవేళ ఒకేసారి 2-3 సినిమాలు చేస్తున్నా కూడా ఒకేసారి ఆ సినిమాలు వచ్చే పరిస్థితి లేదు. కానీ తెలుగు హీరోయిన్ చాందిని చౌదరికి అరుదైన ఘనత దక్కబోతోంది. అప్పట్లో సాధ్యమైన ఘనత ఇప్పుడు చాందిని సొంతమయ్యింది. రేపు అంటే జూన్ 14న Chandini Chowdary హీరోయిన్ గా నటించిన సినిమాలు మ్యూజిక్ షాప్ మూర్తి మరియు ఏవం విడుదల అవ్వబోతున్నాయి. ఒకే రోజు 2 సినిమాల్లో చాందిని రాబోతూ ఉండడం ఖచ్చితంగా అరుదైన రికార్డ్. ఈ మధ్య కాలంలో తెలుగు అమ్మాయిలకు tollywood లో హీరోయిన్ గా అవకాశాలు రావడమే గగనంగా మారింది. అలాంటిది ముద్దుగుమ్మ Chandini Chowdary ఒకేసారి 2 సినిమాలు చేయడం, ఆ 2 సినిమాలు కూడా ఒకే రోజు రాబోతూ ఉండడం కలిసి వచ్చే అంశం అన్నట్లుగా మీడియా వర్గాల వారు కామెంట్స్ చేస్తున్నారు. గామి సినిమాతో ఇటీవల డీసెంట్ సక్సెస్ ను సొంతం చేసుకున్న ముద్దుగుమ్మ Chandini Chowdary త్వరలోనే మరో 2-3 సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. కలర్ ఫోటో సినిమాతో హీరోయిన్ గా వరుసగా ఈ అమ్మడికి ఆఫర్లు వస్తున్నాయి. మీడియం రేంజ్ హీరోలకు ఈ అమ్ముడు మోస్ట్ వాంటెడ్ అన్నట్లుగా మారింది. అందుకే ఒకే రోజు 2 సినిమాలు రిలీజ్ అయ్యే స్థాయిలో సినిమాలు చేస్తోంది.